Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹450 top price. అలాగే ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 430 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹430 top price in Vaddipalli tomato market yard. ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 150 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 520 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్ అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹150 to ₹520 top price in Kalakada tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.